రేపు పులివెందులలో జగన్ నామినేషన్, జగన్ కు పోటీగా నామినేషన్ వేయనున్న దస్తగిరి. ycp అధినేత జగన్ రేపు పులివెందులలో నామినేషన్ దాఖలు చేయనున్నారు. రేపు ఉదయం పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి పదకొండు గంటల నలభై నిమిషాల మధ్య ఆయన నామినేషన్ వేస్తారు. ఇరవై రెండవ తేదీన జగన్ తరపున ఆయన చిన్నాన్న వైఎస్ మనోహర్ రెడ్డి ఒక సెట్ నామినేషన్ దాఖలు చేశారు. రేపు జగన్ రెండో సెట్ నామినేషన్ దాఖలు చేస్తారు. నామినేషన్ కార్యక్రమానికి ముందు పులివెందులలో ycp ఏర్పాటు చేసే బహిరంగ సభలో జగన్ ప్రసంగిస్తారు. మరోవైపు వైఎస్ వివేకానందారెడ్డి హత్య కేసులో అప్రూవర్గా మారిన దస్తగిరి కూడా పులివెందుల నుండి పోటీ చేస్తున్నారు. జై భీం భారత్ పార్టీ తరపున ఆయన బరిలోకి దిగుతున్నారు. తాజాగా ఆయన మాట్లాడుతూ తమ పార్టీ ర్యాలీలోకి ycp కార్యకర్తలు ప్రవేశించి దాడి చేయాలని కుట్ర చేస్తున్నారని ఆరోపించారు. jagan nomination వేసినప్పుడే తాను కూడా నామినేషన్ వేయాలని నిర్ణయించుకున్నానని చెప్పారు. తనను జగన్, అవినాష్ ఇబ్బందులు పెడుతున్నారని అన్నారు. ఎవరికీ భయపడే ప్రసక్తే లేదని చెప్పారు. ఇంకోవైపు నామినేషన్ నేపథ్యంలో దస్తగిరికి భద్రత పెంచారు. ఈ రోజు రేపు ఆయనకు అధిక భద్రతను కల్పించనున్నారు. ప్రస్తుతమున్న three plus three, four plus four నుండి టెన్ ప్లస్ టెన్కు భద్రతను పెంచారు.